అందరికీ నమస్తే అండి. నేను doctor Venkatesh Babu from VHeal non surgical spine centre. ఈరోజు వీడియోలో పిల్లలకి నడుము నొప్పి రావడం లేదంటే వెన్నుపూస సమస్యలు రావడానికి కారణాలు ఏంటో క్లియర్గా చెప్తాను. సో దీనివల్ల ప్రాబ్లం ఏమైనా ఉంటుందా, ఫ్యూచర్లో ఏదైనా ఇబ్బంది ఉంటుందా అనేది కూడా ఈ వీడియోలో మనం అయితే డిస్కస్ చేద్దాము. సో ముఖ్యంగా పిల్లలు అంటే 6వ క్లాస్ నుంచి 10వ క్లాసు చదువుతున్న విద్యార్థులు కానివ్వండి, లేదంటే ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులు కానివ్వండి, ఈ ప్రాబ్లం అనేది చాలా మంది ఆల్రెడీ పెయిన్తో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. సో నేను ఎందువల్ల వస్తాయో చెప్తానండి. ముఖ్యంగా స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ అంటే 6 నుంచి 10వ క్లాస్ చదువుతున్న పిల్లలకి ముఖ్యంగా వాళ్ళ బరువు ఏదైతే ఉందంటే బ్యాగుల్లో పుస్తకాలు మోయడం వల్ల వెన్నుపూస మీద ఒత్తిడి అనేది పడుతుంది. కాకపోతే వాళ్ళు ఆ వయసులో అంత ఆలోచించారండి. అంటే ఈ బ్యాగ్ బరువు ఉంటుంది, దీన్ని మోస్తే నాకేమైనా ఇబ్బంది ఉంటుంది అని ఎవరు అంత ఆలోచించరు. ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని గ్రహిస్తూ ఉంటారు. చాలా మంది పేరెంట్స్ నా దగ్గరికి వచ్చి మా పిల్లలు ఏం చేయరండి, ఇక్కడ తిరగడు, ఎక్కువ ఆడుకోడు, ఎక్కడ కింద పడలేదు, కానీ విపరీతమైన నడుము నొప్పి చెప్తున్నారని చెప్పి నా దగ్గరికి వచ్చి అడుగుతున్నారు. సో నేను క్లియర్గా అడిగింది ఏంటి అంటే, తెలిసింది ఏంటంటే వాళ్ళ వెయిట్ ఉండాల్సిన దానికన్నా కొంచెం తక్కువ ఉంటున్నారు ఆ ఏజ్ గ్రూప్ లో. ఆ ఏజ్ గ్రూప్ లో తక్కువ ఉన్న వెయిట్ కూడా, కానీ బరువు మాత్రం ఒక ఆల్మోస్ట్ 50% వెయిట్, వాళ్ళ బాడీ వెయిట్ లో 50% వెయిట్ ఉన్న బ్యాగ్స్ మోస్తున్నారు. దానివల్ల నడుము మీద ఒత్తిడి పడుతుంది, కండరాలు వీక్ అవుతున్నాయి, బలం లేదు. న్యూట్రిషన్ తీసుకుంటారా, తీసుకోరు సరిగ్గా. ఇవన్నీ పాటించకపోవడం వల్ల అది ప్రాబ్లంగా మారుతుంది. సో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటి అంటే వాళ్ళ బాడీకి ఒక 10 to 20% ఉన్న వెయిట్ మాత్రమే ఆ ఏజ్ గ్రూప్ లో మోయడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ ఏదన్నా ప్రాబ్లం వచ్చినా లేదంటే ఏదన్నా ఉన్నా వెంటనే అప్పుడే ఒక డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవడానికి ట్రై చేయండి. సో అవి కాకుండా టైంకి ఫుడ్ తినడం, టైంకి సరైన న్యూట్రియంట్ వెళ్ళడం అనేది ఇంపార్టెంట్ అండి. ఆ ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళకు కూడా సేమ్ వర్తిస్తుంది. ఎందుకంటే ఈ 10th class అయిపోయిన తర్వాత కదా ఇంటర్మీడియట్కి వెళ్తాము. ఇక్కడ ఉన్న ప్రాబ్లము అప్పుడు స్టార్ట్ అవ్వకపోయినా ఇంటర్మీడియట్ లెవెల్కి వచ్చేసరికి ఇబ్బంది పడుతున్నారు. సో ఇప్పుడు అన్ని స్కూల్స్ అనేవి ఓపెన్ అయ్యి ఉన్నాయి. సో పేరెంట్స్ ముఖ్యంగా ఈ యొక్క ప్రాబ్లమ్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళ పిల్లలు ఎంత బరువు వెయిట్ మోస్తున్నారు, వాళ్ళ ఏజ్ ఎంత ఉంది, వాళ్ళ టైంకి ఫుడ్ తింటున్నారా లేదా, వాటర్ ఒక 2 to 3 litres అయినా డైలీ తాగుతున్నారా లేదా అనేది మీరు గమనించుకుంటూ ఉండండి. ఈ జాగ్రత్తలు మెయింటైన్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ముఖ్యంగా ఈ స్కూల్ గోయింగ్ కానీ ఇంటర్మీడియట్ వాళ్ళు వెయిట్ బ్యాగ్ మోయడం తగ్గించుకుంటూ కొంచెం ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉండాలండి. అంటే వాళ్ళ జనరల్గా ఎక్కువ చదువు మీద పడిపోవడం వల్ల కొద్దిగా ఫిజికల్ యాక్టివిటీ తగ్గుతుంది. సో మజిల్ స్ట్రెంగ్త్ కానివ్వండి, ఫిజికల్ యాక్టివిటీ ఇంప్రూవ్ చేసుకుంటూ న్యూట్రియంట్ ఫుడ్ తింటూ ఈ యొక్క జాగ్రత్తలు మెయింటైన్ చేసుకోగలిగితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదంటే ఇప్పుడున్న జనరల్ నడుము నొప్పి డిస్క్ ప్రాబ్లం కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. రీసెంట్గా నేను కేసు కూడా 16-15 ఇయర్స్ ఏజ్ వాళ్ళకి డిస్క్ ప్రాబ్లం స్టార్ట్ అయిపోయింది. సో ఇది ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి కాబట్టి బెటర్ ఇప్పుడే జాగ్రత్త పడండి. Thank you.